జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. కాకతీయ యుగంలో కుల వ్యవస్థ గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాకతీయులు దాదాపు నూట అరవై సంవత్సరాల పాటు ఆంధ్రదేశాన్ని పాలించారు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు సాగిన వీరి పాలనలో గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు ప్రధానమైన పాలకులు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఎనిమిది నుండి పన్నెండు వందల అరవై రెండు వరకు రాజ్యమేలిన కాకతి గణపతి దేవుడు యావదాంధ్రదేశాన్ని పాలించాడు. కాకతీయులు శూద్రులు, వృత్తిరీత్యా కర్షకులు. వీరిని మన బ్రాహ్మణ కవి పండితులు అత్యర్కేందుకుల ప్రసూతులు అని శుద్ధమైన సంస్కృతంలో మిలాయించి పిలిచారు. కానీ వారిని శూద్రులని నోరారా పిలవడానికి దమ్ములు లేకపోయాయి. కాకతీయులు క్షత్రియులు కాదని ఈ కాలానికి చెందిన విద్యనాథుడే తన ప్రతాపరుద్రీయంలో రాశాడు. హత్యర్కేందు కుల ప్రశస్తి మజత్ అని అన్నాడు. ఆ విధంగా మన పండితమ్మన్యులు వీరిని సూర్యవంశం క్షత్రియులుగా వర్ణించారు. ఆనాటికే ఏర్పడిన రెడ్డి, వెలమ, కమ్మ, కాపు కులాలతో కాకతీయులు వివాహ సంబంధాలు చేసి తమ రాజ్య పునాదిని గట్టిపరుచుకున్నారు. కాకతీయులు ప్రారంభంలో జైన మతస్థులు. వీరశైవం ఆంధ్రదేశంలో వ్యాపించక పూర్వం సామాన్య ప్రజల్లో అధిక సంఖ్యాకులు జైన మతస్థులే. ప్రత్యేకంగా తెలంగాణలో ఈ మతాన్ని సామాన్యులంతా అవలంబించారు. క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను పదకొండు వందల యాభై ఎనిమిది వరకు పాలించిన కాకతి రెండవ ప్రోలరాజు వరకు గల కాకతీయ పాలకులంతా జైన మతాన్నే ఆదరించారు. అప్పుడే స్థిరపడుతోన్న కాకతీయ రాజ్యం మహామారికి బలిగాకుండా ఉండాలంటే ప్రళయ భీకరమైన ప్రభంజనంలా ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల్ని ఊపివేస్తున్న వీర శైవానికి తలగ్గడమే మంచిదని గుర్తించిన రెండవ ప్రోలరాజు జైన మతాన్ని వదిలి వీరశైవాన్ని స్వీకరించాడు. నేడు సమాజంలోని రాజకీయ, ఆర్థిక, సాంఘిక వ్యవహారాలన్నీ ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తున్నదో ఆనాడు సంఘములోని వివిధ సమస్యల్ని మతము, మత గురువులు ఆ విధంగానే పరిష్కరించేవారు. అంచేతనే నాటి సమాజంలో మతం వర్ణనాతీతమైన అధికారాన్ని చలాయించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాచీన మధ్యయుగాల నాటి ప్రజలకి మతమే ప్రధాన జీవన విధానంగా తయారైంది. పన్నెండవ శతాబ్దం నాటి దక్షిణ భారతాన్ని బ్రహ్మాండమైన మతోద్యమాలు తీవ్రమైన సాంఘిక కల్లోలానికి గురిచేశాయి. ఇవే జైన, శైవ, వైష్ణవ మతాలు. తమిళనాడుకు చెందిన రామానుజాచార్యులు వైష్ణవ మతాన్ని ప్రారంభించగా, కన్నడ రాష్ట్రానికి చెందిన బసవయ్య వీరశైవ మతానికి బీజాలు వేశాడు. ఈతడు కళ్యాణిని పాలించిన బిజ్జులుని మంత్రి. బిజ్జులుడు జైన మతస్థుడు, బసవయ్య బ్రాహ్మడు. తండ్రి ఇతని ఎనిమిదో ఏట ఉపనయనం అంటే జంధ్యం వేయడం చేయ ప్రయత్నించగా బసవయ్య ఉపనయాన్ని తిరస్కరించాడు. వైదిక కర్మకాండలో కించిత్తు విశ్వాసం లేదని ప్రకటించిన బసవయ్య తాను కులభేదాల్ని పాటించనని నిర్భయంగా చెప్పాడు. మేనమామ కూతురిని పెళ్ళాడిన బసవయ్య ఆ కాలంలోనే బ్రాహ్మణ మంత్రాలు లేకుండా వివాహం చేసుకున్నాడు. శైవ మతస్థుల సమక్షాన జరిగిన ఈ పెళ్లి తర్వాత అష్టాది వర్ణాల వారు కులభేదాల్ని పాటించకుండా సహపంక్తి భోజనాలు చేశారు. శైవమత ప్రచారం చేయడం ప్రతి వ్యక్తి విధి అని బసవయ్య బోధించాడు. వీర శైవమత వ్యాప్తికి జంగాలు అవసరమని భావించిన బసవయ్య వారికి అన్ని సౌకర్యాలు కలగజేయాలని చెప్పాడు. జంగమ దేవరను పూజించడం సాక్షాత్తు శివుని పూజించడంతో సమానమని ఇతడు ప్రచారం చేశాడు. జంగమ దేవర్లు అంటే వీరశైవ మత ప్రచారం కోసం ఆనాడు ఉనికిలోకి వచ్చిన ఓల్డ్ టైమర్స్ అని అర్థం. ఈ మత ప్రచారం కోసం నాటి కళ్యాణి నగరంలోనే పన్నెండు వేల మంది మిండజంగాలు ఉండేవారని, వీరికి కావలసిన పడుపు కత్తెల్ని సైతం బసవయ్య సప్లై చేసేవాడని పాల్కురికి సోమన తన బసవ పురాణంలో రాశాడు. మతాన్ని నిందించిన ఆ మతస్థుల్ని హింసించిన, చివరికి వారిని హత్య చేసినా అది తప్పు కాదని, ఎంతటి హేయమైన మార్గాలు అవలంబించి అయినా సొంత మతాన్ని వ్యాపింపజేయాలని ఇతడు బోధించాడు. అంచేతనే ఇతడు జైన బౌద్ధుల్ని నిర్దాక్షిణ్యంగా హింసించి హత్య చేయించాడు. శివుని తప్ప మరో దేవుణ్ణి భగవంతునిగా భావించి అన్ని మతాల్ని ఉగ్రంగా ఎదుర్కోవడమే బసవయ్య జీవిత లక్ష్యం. కులభేదాలు లేవని, మనుషులంతా సమానమేనని, శివుడొక్కడే దేవుడని, అతన్ని లింగాకారములో పూజించాలని బసవయ్య బోధించాడు. ఇతని బోధ ప్రకారం ప్రతి వీరశైవుడు లింగాధారణ విధిగా చేయాలి, అంటే మెడలో లింగం వేసుకోవాలి. ఆంధ్ర, కన్నడ, తమిళ ప్రాంతాల్లో బసవయ్యకి పూర్వమే శైవ మతమున్నా ఈ శైవులు మాత్రం కుల వ్యవస్థను యథాతథంగా పాటించేవారు. కుల వ్యవస్థను నిర్ద్వంద్వంగా తిరస్కరించి సాంఘిక సమానత్వాన్ని స్థాపింప యత్నించడమే బసవయ్య ప్రచారం చేసిన వీరశైవంలోని విశిష్టత. రామానుజాచార్యులు నాటి కుల వ్యవస్థలో అత్యల్పమైన మార్పులు మాత్రమే ప్రవేశపెట్టేందుకు యత్నించాడు కానీ కులాన్ని మాత్రం నిరాకరించలేదు. కానీ బసవయ్య మాత్రం కులాన్ని సంపూర్ణంగా తిరస్కరించాడు. కుల నిర్మూలనకు సంబంధించినంత వరకు బసవయ్య గొప్ప సాంఘిక తిరుగుబాటుదారుడు. పామర జనాన్ని అధిక సంఖ్యలో ఆకర్షించగలిగిన తీయని కంఠంతో తాను రాసిన గీతాల్ని పాడుతూ మత ప్రచారం కోసం ఇతడు ఊరూరా సంచారం చేయ ప్రారంభించాడు. బిజ్జులుని వద్ద మంత్రిగా ఉన్న బసవయ్య వీరశైవ ప్రచారానికై ప్రభుత్వ ధనాన్ని విరివిగా ఖర్చు చేయ మొదలుపెట్టాడు. జంగాల పేరిట కన్నడ రాష్ట్రమంతా మత ప్రచారకుల్ని నియమించి వారికి సమస్త సదుపాయాలు చేశాడు. జైన మతస్థుడైన బిజ్జలుడు ఈ రకమైన ప్రచారం కోసం ప్రభుత్వ ధనాన్ని వినియోగించరాదని పట్టుబట్టాడు. ఘర్షణ పెరిగినందువల్ల బిజ్జలుడు బసవయ్యను నిర్బంధించ యత్నించాడు. అప్పుడు బసవయ్య కళ్యాణిని వదిలి రహస్యంగా దక్షిణ మైసూరికి వెళ్ళిపోయాడు. ఇతడు వెళ్ళిన తక్షణం పథకం ప్రకారం ఇద్దరు వీరశైవులు అర్ధరాత్రి సమయంలో బిజ్జులుని పడక గదిలో ప్రవేశించి కత్తులతో అతన్ని ముక్కల కింద నరికివేశాడు. అనంతరం కళ్యాణిలో జైనులకి వీరశైవులకి మధ్య దారుణమైన మతయుద్ధం జరగ్గా నగరమంతా పీనుకు పెంటలతో నిండిపోయి మానవ రక్తం ఏరులై పారింది. క్రీస్తు శకం పదకొండు వందల అరవై ఎనిమిదిలో బసవయ్య మరణించాడు. క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై ఆరు పదకొండు వందల ఎనభై రెండు మధ్య కాలంలో జరిగిన పల్నాటి యుద్ధం నాటికే వీరశైవం ఆంధ్రదేశంలో వ్యాపించింది.
యుద్ధ సన్నద్ధులై యుర్వి కంపింప వారి తోడినే కూడి ఒడే జంగాలు ఉరమున లింగాలు మెరిసిడివారు గలమున రుద్రాక్ష కలిగిన వారు అని పల్నాటి వీర చరిత్రలో చెప్పబడింది. అయితే క్రీస్తు శకం పన్నెండు వందలు పదమూడు వందలు మధ్య కాలంలో పాలించిన కాకతీయుల కాలంలోనే ఈ వీరశైవం ఆంధ్రదేశంలో విశేషంగా వ్యాపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మరెన్నో మంచి విషయాలతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.